2 రోజుల పర్యటన కోసం సీఎం నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుపతి రానున్నారు. ఇవాళ రాత్రి తిరుపతి చేరుకొని ఆ తర్వాత తిరుమలకు వెళ్లి అక్కడే బస చేస్తారు. రేపు తన మనవడు దేవాంశు పుట్టినరోజు సందర్భంగా సీఎం సతీమణి భువనేశ్వరి, కుమారుడు మంత్రి నారా లోకేష్, కోడలు బ్రాహ్మణితో కలిసి శుక్రవారం శ్రీవారిని దర్శించుకోనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
2 రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లాకు విచ్చేయనున్నారు. అంటే గురు శుక్రవారాల్లో తిరుపతి, తిరుమలలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులతో కలిసి పర్యటించబోతున్నారు. శుక్రవారం నారా చంద్రబాబు నాయుడు మనవడు నారా దేవాంశు జన్మదిన సందర్భంగా కుటుంబ సభ్యులతో నారా చంద్రబాబు నాయుడు తిరుమలకు విచ్చేస్తున్నారు. అంటే నారా చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి, అలాగే మంత్రి నారా లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మిణి, అలాగే దేవాంశుతో కలిసి తిరుమలకు విచ్చేయబోతున్నారు. అంటే ఈరోజు రాత్రి 9:30 గంటల సమయంలో రేణిగుంట విమానాశ్రయానికి ప్రత్యేక విమానంలో చేరుకున్న నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు నేరుగా అక్కడి నుంచి తిరుమలకు బయలుదేరి తిరుమలలోని శ్రీ పద్మావతి అతిథి గృహానికి చేరుకోబోతున్నారు. అంటే రాత్రికి తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలోనే బస చేస్తారు. ఆ తర్వాత శుక్రవారం ఉదయం 7:50 ఆ వసతి గృహం నుంచి బయలుదేరి నేరుగా శ్రీవారి ఆలయానికి చేరుకుంటారు. శ్రీవారి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని అక్కడే సుమారు గంట సమయం పాటు ఆలయంలోనే కుటుంబ సభ్యులు అక్కడే గడపబోతున్నారు. ఆ తర్వాత అంటే 8:45 ఆలయం వెలుపలకు వచ్చిన ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు నేరుగా అక్కడి నుంచి వెంగమాంబ అన్నదాన సత్రానికి చేరుకుంటారు. వెంగమాంబ అన్నదాన సత్రంలో దేవాంశ్ పేరు మీద ఒకరోజు అయ్యే ఖర్చును పూర్తిగా ఆ యొక్క ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు భరిస్తున్నారు. దానికి అయ్యే ఖర్చు 44 లక్షల రూపాయలను ఇప్పటికే టీటీడీకి కూడా అందజేయడం కూడా జరిగింది. అంటే నారా దేవాంశు పుట్టినప్పటి నుంచి తిరుమలలో ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం ఆ యొక్క నారా కుటుంబంలో ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే దేవాంశు జన్మదినాన్ని తిరుమలలో జరుపుకోవడానికి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులందరూ కూడా తిరుమలకు చేరుకోబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న అనగాని సత్యప్రసాద్, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా తిరుపతికి చేరుకోబోతున్నారు. అంటే ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా, యొక్క పర్యటన విజయవంతంగా జరిగేలా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఓవైపు కలెక్టరు, అలాగే మరోవైపు జిల్లా ఎస్పీ, మరోవైపు టీటీడీ అదనపు ఈవో కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి ఒక పర్యటన ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పటికే ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి తిరుమలకు కూడా ట్రైన్ రన్ నిర్వహించారు. అలాగే తిరుమల నుంచి తిరుపతికి కూడా ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించారు. అంటే ఇప్పటికే ఈ యొక్క ఆయా ప్రాంతాల్లో ముఖ్యమంత్రి పర్యటిస్తున్న రోడ్డు మార్గాల్లో కూడా పూర్తిగా కూంబింగ్ పార్టీని కూడా నిర్వహించి ఎప్పటికప్పుడు ఆ యొక్క రోడ్డుని పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అంటే ఇప్పటికే అనుమానిత వ్యక్తుల్ని 40 మందిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అంటే అసాధారణమైన భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. 2 రోజుల పాటు సీఎం తిరుమల, తిరుపతిలో పర్యటించిన నేపథ్యంలోనే ఈ యొక్క ఏర్పాట్లపైన కూడా అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టిని సారించింది. ఇప్పటికే దీనికి సంబంధించి అటు టీటీడీ, ఇటు ప్రభుత్వం కూడా పూర్తి ఏర్పాట్లను కూడా చేసింది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati జిల్లా.